గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత పదకొండవ అధ్యాయం, విశ్వరూప సందర్శన యోగము, ప్రథమ శ్లోకం. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమాధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమః. అర్జునుడు కృష్ణ పరమాత్మతో చెప్తున్నాడు, కృష్ణ, నన్ను అనుగ్రహించదలచి పరమ గోప్యమైన ఆధ్యాత్మిక విషయములను ఉపదేశించితివి, ఆధ్యాత్మ విద్య ఉపదేశించితివి. దాని వలన నా అజ్ఞానము అంటే మోహము తొలగిపోయినది. మోహం ఎప్పుడు తొలగిపోతుందండి? చదువు లేనివాడు అజ్ఞానంలోనే ఉంటున్నాడు అనుకోండి. బాగా చదువుకున్న వాళ్ళు, విశ్వవిద్యాలయంలో పట్టాలు పుచ్చుకున్న వాళ్ళు, డాక్టరేట్లు చేసిన వాళ్ళు, ప్రపంచంలోని రకరకాల భాషల్లో మాట్లాడే వాళ్ళు, గొప్ప విద్యావంతులు కూడా అజ్ఞానంలోనే ఉంటున్నారు. అంటే మనకి ఇక్కడ ఏమర్థమవుతుందంటే, భౌతికమైన చదువులు ఎన్ని చదివినా కూడా దాని వలన మనకి ఏదైనా పది రూపాయలు సంపాదించుకునే మార్గం దొరుకుతుంది. భౌతికపరమైన విషయాల పట్ల మంచి అవగాహన, అలాగే భౌతిక విషయాల పట్ల మంచి నాలెడ్జ్ అంటే జ్ఞానము ఉంటుంది. కానీ మోహము తొలగదు. అజ్ఞానము అనేది ఏదైతే ఉంటుందో అది తొలగదు. అది తొలగడానికి కోర్సు ఏమైనా ఉందా? అది తొలగించే విద్య ఏమైనా ఉందా అంటే అది ఒక్క ఆధ్యాత్మ విద్య మాత్రమే. ఈ ఆధ్యాత్మ విద్య ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది? నెల రోజుల కోర్సా, రెండు నెలల కోర్సా, వేసవి సెలవుల్లో ఒక రెండు మూడు నెలలు కోర్సు తీసుకుంటే సరిపోతుందా అంటే కాదండి. మనము ఎవరికి వారము ప్రయత్నపూర్వకంగా గట్టి సంకల్పంతో సాధన చేసి సాధించుకోవాల్సింది ఆధ్యాత్మ విద్య. మనలో ఉన్న మోహాన్ని తొలగించేది, అజ్ఞానాన్ని ఖండించేది, మనకు జ్ఞానము కలిగించేది, మన జీవితాన్ని జ్ఞానముతో ప్రకాశింపజేసేది ఆధ్యాత్మ విద్య. ఇక్కడ అర్జునుడు స్వామితో అంటున్నాడు, స్వామి కృష్ణ, నన్ను అనుగ్రహింపతలచి పరమ గోప్యమైన ఈ ఆధ్యాత్మ విద్యను నాకు ఉపదేశించితివి. దాని వలన ఏమైంది? నా మోహము లేదా అజ్ఞానము తొలగిపోయినది. అర్జునుడికి అజ్ఞానము లేదా మోహము తొలగిపోయింది సరే, మరి కృష్ణ పరమాత్మకి ఏమిటండి లాభము? ఎందుకు కష్టపడి ఇప్పటికి పది అధ్యాయాలు ఆపకుండా అర్జునుడికి బోధిస్తూనే వచ్చాడు? ఏం లభించింది కృష్ణ పరమాత్మకి? స్వామికి వాస్తవానికి లభించాల్సిన వస్తువు ఏమీ లేదండి. అలభ్యం ఏమీ లేదు పరమాత్మకి. అన్ని ఆయనవే, అన్ని ఆయనలో నుండి వచ్చినవే, అన్ని ఆ స్వామి సృష్టించినవే. పరమాత్మకి ప్రేమ, దయ అనే లక్షణాలు ప్రస్ఫుటంగా ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువ మోతాదులో ఉంటాయి. కాబట్టి ఏ ప్రాణిని చూసినా పరమాత్మకు ఆ ప్రేమే పనిచేస్తూ ఉంటుందన్నమాట. అర్జునుడికి మాత్రమే భగవద్గీత బోధించలేదు. అర్జునుడిని నిమిత్తంగా చేసుకుని జగతికంతటిని పరమాత్మ జగదాచార్యుడి స్థానంలో ఉండి భగవద్గీతను బోధించాడు. ఏమిటి కారణము అంటే దానిని ఆధారంగా చేసుకొని ప్రాణులం, మనుషులం మనము మనలో ఉన్న అజ్ఞానాన్ని, మోహాన్ని, మాయని తొలగించుకోవాలి. జ్ఞాన సముపార్జన చేయాలి, విజ్ఞానవంతులం అవ్వాలి, ఆధ్యాత్మ విద్య నేర్చుకోవాలి. మానవ జన్మ పరమ పవిత్రమైనది, అది అరుదుగా లభించేది. ఒక్కసారి ఇంటి గేటు తీసి వీధిలోకి వెళ్ళి చూడండి, ఎన్ని జంతువులు కనపడతాయి రోడ్డు మీద. కుక్కలు తిరుగుతూ ఉంటాయి, పశువులు, జంతువులు ఎన్నో తిరుగుతూ ఉంటాయి. పైకెత్తి చూడండి, ఎన్నో పక్షులు తిరుగుతూ ఉంటాయి. వాటికి వేటికైనా కూడా ఈ అవకాశం ఉందా చెప్పండి? అవేమైనా సాధన చేయగలవా? వాటికి ఏమైనా తెలుసా? అలా ఇంకా ఎన్ని జన్మలు ఎత్తితేనో పరమాత్మ దయ తలచి మానవ జన్మను ప్రసాదిస్తున్నాడు. మనం ఈరోజు మనిషిమై పుట్టాము అంటే అంతకుముందు ఎన్ని జన్మల్లో పశువులుగాను, పక్షులుగాను, క్రిమి కీటకాదులుగాను ఎన్ని జన్మలు పుట్టుంటామో చెప్పండి. ఆ జన్మలో లేశమంత పుణ్యం ఏం చేసామో మరి మనకి తెలియదు. ఆ మాత్రం దానికే అర్హత లేకపోయినా సరే పరమాత్మకు నిర్హేతుకమైన దయ కాబట్టి పోనలే ఒక మానవ జన్మ ఇచ్చేద్దాం, వీడు బాగుపడతాడేమో అని మనందరికీ పరమాత్మ దయతోటి మానవ జన్మ అనుగ్రహించాడండి. మనకేం అర్హత లేదు మానవ జన్మ పొందడానికి, లేకపోయినా పరమాత్మ పోనీలే ఒక అవకాశం ఇద్దాం బాగుపడతారేమో అని మానవ జన్మను అనుగ్రహించాడు. మనం ఏం చేస్తున్నాం? మానవ జన్మ తీసుకొని పూర్తిగా మాయలో పడిపోయి ఏవో ఆలోచించుకుంటూ ఉంటాము, ఏవో కావాలని కోరుకుంటాము, అక్కర్లేనివన్నీ కూడా కావాలనుకుంటాము. వాటి కోసమే దైవానికి దండం పెడతాం. తేలిగ్గా అర్థమయ్యే ఒక ఉదాహరణ చెప్తానండి. కొన్ని సంవత్సరాల నుండి ఒక భూగృహంలో, ఒక జైల్లో, బందీఖానాలో ఖైదీలు బలవంతంగా అందులో మగ్గుతూ ఉన్నారు. ఎవ్వరు వచ్చే తలుపు తెరవలేదు, ఎవ్వరు విడిపించడానికి ప్రయత్నం చేయలేదు. వాళ్ళు అందులో అలా పడున్నారనమాట. అలాంటి వాళ్ళకి ఒక మంచి రోజు వచ్చింది. ఎవరో దయతలిచి అటువైపు గుండా వచ్చి, అయ్యో పాపం వీళ్ళందరూ ఇందులో ఇరుక్కొని పోయి ఉన్నారే అనేసి దయతోటి ఆ తలుపులు తెరిచారు. తెరిచినప్పుడు ఏం చేయాలండి ఆ ఖైదీలు? ఆహా, ఇన్నాళ్ళకి శుభ సమయం వచ్చింది, తలుపులు తెరిచారు, హాయిగా స్వతంత్రంగా మనం బయటికి వెళ్ళిపోదాము, ఈ ఆలోచన కదా చేయాలి. వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఇన్నాళ్ళు మనం బయటికి వెళ్ళకపోవడం వలన కొన్ని వస్తువులు మన దగ్గర లేవు, లేకుండానే పని గడిపేశాము. ఇప్పుడు బయటికి వెళ్ళే అవకాశం వచ్చింది, తలుపు తీశారు కాబట్టి బయటికి వెళ్ళి మనకి జైల్లో ఏమేమి వస్తువులు కావాలో ఆ వస్తువులు జాగ్రత్తగా సంపాదించుకొని గబగబా తెచ్చేసుకొని లోపల పెట్టుకుందాం, మళ్ళీ తలుపు మూసేస్తారేమో. ఇలా ఆలోచిస్తున్నారంటే ఏమనాలండి? పిచ్చోళ్ళు అలా అంతేనే కాదా? అలాగే పెద్దవాళ్ళు ఇంకొక కథ కూడా చెప్తూ ఉంటారు. ఒక మహారాజు గారికి ఆ రోజు ఎందుకో చాలా దయగలిగిందట. జైల్లో ఖైదీలు ఉంటే చూడడానికి వెళ్ళాడు. ఆ ఖైదీలను పలకరించి కుశల ప్రశ్న అడిగి, ఏమయ్యా ఈరోజు నేను చాలా ప్రసన్నంగా ఉన్నాను, మీకేం కావాలో కోరుకోండి ఇచ్చేస్తాను అని అడిగాడు. అప్పుడు ఏం చేయాలండి ఈ ఖైదీలందరూ? వాళ్ళందరూ లైన్లో చేరడం మొదలెట్టారు కదా, మహారాజా మాకు జైల్లో ఏం తోచడం లేదు, నాలుగు టీవీ సెట్లు పెట్టించండి, నీరు అంత బాగాలేవు, మినరల్ వాటర్ పెట్టించండి, భోజనం అంత రుచికరంగా లేదు, కాస్త మంచి భోజనం ఏర్పాటు చేయండి, దోమలు కుడుతున్నాయి, దోమతెరలు కావాలి, లేదంటే ఆల్అవుట్లు కావాలి, కాస్త అలాంటి సౌకర్యాలను ప్రసాదించండి అని కోరుకున్నారే తప్ప ఆయన అంతగా మంచి అవకాశం ఇచ్చినప్పుడు మహారాజా మమ్మల్ని అందరినీ రిలీజ్ చేయండి ఇక్కడి నుండి అని మాత్రం అడగలేదు. ఈ కథలో మీకు చక్కగా ఈ ఉదాహరణలు అర్థమై ఉంటాయి ఈ పాటికి. మనము ఎలా అయితే ఏమిటి సంసారంలో పడ్డాము చూశారు, దీనిలో నుండి బయటపడే ప్రయత్నం చేయడం కోసము ఆధారంగా పరమాత్మ పాదాలు పట్టుకోవాలి, పరమాత్మ చేయి విడిచిపెట్టకుండా పట్టుకోవాలి. మనమేమంటాము తెలుసా, మేము ఇక్కడే ఉంటాము, మాకు ఈ మురికి కోపమే ఈ రొబ్బే బాగుంది, దీనిలోకే మాకు కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకొని పెట్టుకోవాలి, కాబట్టి పరమాత్మను మేము ఆరాధిస్తాం, పూజ చేస్తాం, వ్రతాలు చేస్తాం. ఏమిటంటే ఇది అజ్ఞానము. భగవంతుడు మనకి దయతలిచ్చి ఒక మానవ జన్మ ఇచ్చినా కూడా దానిని కూడా మనం అజ్ఞానంతో వృధా చేసుకుంటున్నాము, భక్తి పేరుతో కూడా వృధా చేసుకుంటున్నాము, పూజలు వ్రతాలు చేస్తూ కూడా లౌకికమైన రకరకాల భోగభాగ్యాల కోసమే పరమాత్మ ఉన్నాడు అని భావించి జన్మ వృధా చేసుకుంటున్నాము. మనం ఏంటో మనం తెలుసుకోలేకపోతున్నాము, అవునా కదా? అర్జునుడు తెలుసుకున్నాడు. అర్జునుడు అంటున్నాడు, స్వామి నాకు అర్హత లేకపోయినా సరే అతి రహస్యమైన ఆధ్యాత్మ విద్య ఏదైతే ఉందో దానిని నీవు మాకు అనుగ్రహించావు, నేను చక్కగా తెలుసుకున్నాను. తద్వారా ఏం జరిగిందంటే అజ్ఞానం నుండి మోహం నుండి నేను బయటకు రాగలిగాను స్వామి. అలా చెప్పి అర్జునుడు స్వామి దండం పెట్టుకుంటున్నాడు. అర్జునుడికే కాదండి, భగవద్గీత అంతా పరమాత్మ ప్రతి ఒక్కరికి ఉపదేశం చేశాడు. మరి మనం ఎందుకు ఇంకా అజ్ఞానంలో ఉన్నాము అనేది తెలుసుకుంటే మనకి ఆ ధర్మ సూక్ష్మం బోధపడుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.